వాసవి మాత జయంతి, వాసవీదేవి జననం. వేంగి దేశాన్ని ఏలే కుసుమ శ్రేష్ఠి వైశ్యులకు రాజు. ఈ ప్రాంతం విష్ణువర్ధనుడు విమలాదిత్య మహారాజు అధీనంలో ఉన్నదన్నమాట. శాలివాహన శకం పద పది పదకొండవ శతాబ్దాల్లో కుసుమ శ్రేష్ఠి సుమారు పద్దెనిమిది పరగణాలను పెనుగొండను రాజధానిగా చేసుకుని పాలిస్తూ ఉండేవారు. ఆయన ఆయన భార్య కుసుమాంబ ఆదర్శ దంపతులుగా మెలిగి ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. శివుని అంటే నాగేశ్వర స్వామి ఆరాధన వారి దైనందిన జీవితంలో ఒక భాగంగా ఉండేది. వివాహం అయిన చాలా సంవత్సరాలకు కూడా ఆ దంపతులకి సంతానం కలగలేదు. రాజ్యానికి వారసులు లేక వారు చింతించేవారు. ఎన్ని ప్రార్థనలు చేసినా నోములు చేసినా వారి కోరిక తీరలేదు. అప్పుడు వారు తమ కులగురువు అయిన భాస్కరాచార్యుల్ని సంప్రదించారు. వారికి దశరథుడు చేసిన పుత్రకామేష్టి యాగాన్ని చేయమని చెప్పారు. శ్రేష్ఠికి మార్గదర్శక ప్రోత్సాహకాలుగా పనిచేశాయి. తన పక్షంలో కేవలం కొంతమంది మాత్రమే ఉన్నప్పటికీ తన కూతురుని రాజుకి ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్లి చెయ్యరాదని నిశ్చయానికి వచ్చాడు. ఈ సంఘటనతో వైశ్యుల ఐకమత్యం దెబ్బతింది. రాజు మాత్రం దెబ్బతిన్న పాములా పగబట్టి తన శత్రువులను తుదముట్టించటానికి తన సమస్త సేనలను కూడదీసుకుని సంసిద్ధం అయ్యాడు. ఈ పరిణామాన్ని ఎదుర్కోవడానికి పెనుగొండలో ఉన్న నూట రెండు గోత్రాలకు సంబంధించిన వారు ఆయత్తమయ్యారు. వాసవీదేవి ప్రతిస్పందన. వాసవి ప్రవేశించి అందరినీ ఉద్దేశించి ఈ విధంగా అంది. ఏమందంటే, ఒక అమ్మాయి కోసం మనం అంతా రక్తం ఎందుకు చిందించాలి? మన స్వార్థం కోసం సైనికుల జీవితాలను ఎందుకు అర్పించాలి? యుద్ధం అనే ఆలోచనను విరమిద్దాం. దానికి బదులు ఒక కొత్త పద్ధతిలో పోరాడదాం. అహింసా విధానాల్లో విధానంలో మనల్ని మనం అర్పించుకుందాము అన్నారు. దృఢ సంకల్పం, పట్టుదల ఉన్నవారు మాత్రమే ఈ పోరాటంలో పాల్గొనగలరు. వాసవి చెప్పిన విధానానికి తల్లిదండ్రులు అంగీకరించి ఆమెను అనుసరించండి నడవడానికి నిర్ణయించుకున్నారు. ఆత్మ బలిదానం. వాసవి సూచనలను అనుసరించి గోదావరి నది ఒడ్డున బ్రహ్మకుండం అనే పవిత్ర స్థలంలో రాజభటులు నూట మూడు అగ్నిగుండాలను ఏర్పాటు చేశారు. నగరం అంతా రోజు పండుగ వాతావరణంలో ఉంది. అప్పుడు వాసవి ఆ నూట రెండు గోత్రాలకు సంబంధించిన జంటలను ఉద్దేశించి, మీరంతా నాతో పాటు మంటలలో దూకటానికి సిద్ధంగా ఉన్నారా అని అడిగితే వారంతా మనస్ఫూర్తిగా తమ సంసిద్ధతను వ్యక్తం చేశారు. వారు వాసవిని దేవుని అంశగా అనుమానించి తమకి నిజ రూపాన్ని చూపించమని కోరారు.
అప్పుడు ఆమె నవ్వి తన నిజస్వరూపాన్ని దేదీప్యమానమైన వెలుగుతో చూపించి, నేను ఆది పరాశక్తి ఆర్య మహాదేవి యొక్క అవతారాన్ని అని చెప్పింది. ధర్మాన్ని నిలిపేందుకు, స్త్రీల గౌరవాన్ని కాపాడేందుకు, విష్ణువర్ధనుడిని అంతం చేసేందుకు, వైశ్యుల ఔదార్యాన్ని ప్రపంచానికి చాటేందుకు కలియుగంలో జన్మించాను అని చెప్పింది. సతీదేవి తనకి జరిగిన అవమానానికి ప్రతిగా చితిమంటల్లో దూకినట్టుగానే నేను కూడా అగ్నిలోకి దూకి పుణ్యలోకాలను చేరుకుంటాను అని చెప్పింది. కుసుమ శ్రేష్ఠి గత జన్మలో సమాధి అనబడే గొప్ప ముని. ఆయన తన నూట రెండు గోత్రాలకు చెందిన బంధువులతో సహా మోక్షాన్ని కోరాడు. అందుకే మీ అందరినీ కూడా ఆత్మ బలిదానానికి పురికొల్పాను అని అంది. ఆమె అక్కడ చేరిన వారికి దేశభక్తి, నిజాయితీ, సమాజ సేవ, సహనం మొదలైన వాటన్నిటి గురించి వివరించి చెప్పింది. విష్ణువర్ధనుడి మరణం. ఆమె నోటి నుండి పవిత్ర వాక్కులు వెలువడగానే దేవి మానవ రూపంలో ప్రత్యక్షమైంది. అప్పుడు వాళ్ళంతా తమ ఇష్టదైవాలను తలుచుకుని అగ్నిగుండంలో దూకారు. విష్ణువర్ధనుడికి దుశ్శకునాలు ఎదురైనప్పటికీ తన సేనతో పెనుగొండ పొలిమేరలో ప్రవేశించాడు. అప్పుడు చారులో అప్పటి వరకు జరిగిందంతా రాజుకు చెప్పారు. ఆ నిజాన్ని విని హృదయం ముక్కలైపోయింది. రక్తం కక్కుకుని అక్కడికక్కడే మరణించాడు. వాసవి చేసిన ఆత్మత్యాగం, విష్ణువర్ధనుడి మరణం గురించి పట్టణమంతా మార్మోగిపోయింది. విష్ణువర్ధనుడి చర్యలను ఖండించి ఒక నూతన శకానికి నాంది పలికిన వాసవి ఆమె అనుచరులను కొనియాడారు. శ్రీ వాసవీదేవి వారసత్వం. ఈ సంఘటన తెలుసుకున్న విష్ణువర్ధనుని కుమారుడు రాజరాజ నరేంద్రుడు హుటాహుటిన పెనుగొండ పట్టణాన్ని చేరుకుని విలపించాడు. ఆ తర్వాత విరూపాక్షుడు అతన్ని ఈ విధంగా ఓదార్చాడు. సోదరా, గతం నేర్పిన అనుభవాలు పాఠంగా భవిష్యత్తును నిర్మించుకుందాం అన్నాడు. మహారక్తపాతం జరగకుండా వాసవి మనందరినీ రక్షించింది. ఆమె అహింసా సిద్ధాంతం ఉత్తమ ఫలితాలను ఇచ్చింది. ఆ తర్వాత విరూపాక్షుడు భాస్కరాచార్యులు చెప్పిన విధంగా కాశీ, గయా వంటి అనేక పుణ్యక్షేత్రాలను దర్శించాడు. పెనుగొండ పుణ్యక్షేత్రంగా చేయటానికి అక్కడ నూట ఒక్క గోత్రాలకి గుర్తుగా శివలింగాలను ప్రతిష్ఠించాడు. ఇది ఆ తల్లి యొక్క చరిత్ర, ఆ తల్లి చేసిన త్యాగం.
మరి యుద్ధాలు చేస్తే అందరూ చచ్చిపోతారు ఎందుకు అని వేరు మార్గంగా ఆనాడు సతీదేవి చేసిన పని ఈ ఇప్పుడు వాసవి మాత చేసి అందరికీ మరి ఆ ఆత్మ బలిదానం అంటే ఏంటో, ఎందుకు చెయ్యాలో, ఎప్పుడు చెయ్యాలో చేసి చూపించింది. అందరినీ రక్షించింది, కాపాడింది. ఆ తల్లే ఈ రూపంలో వచ్చి విష్ణువర్ధనుని సంహరించటానికే వచ్చాను అని చెప్పింది. శుభం, స్వస్తి. ఓం సర్వే జనా సుఖినో భవంతు. వాసవి మాతకు జై.